నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల సంవత్సరాల చరిత్ర గల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరలోని అత్యంత ప్రసిద్ధిగాంచిన శ్రీ గణపతి దేవాలయంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా స్వామివారికి మొదటి రోజు అలంకరించే చేనేత పట్టు వస్త్రాలను తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం కార్యదర్శి ఎస్ఎస్ జయరాజు ఆధ్వర్యంలో గణపతి దేవాలయ ప్రాంగణంలో నియమనిష్టలతో చేనేత కళాకారులు దత్తాత్రేయ, రాపోలు గణేష్, జూలూరు లక్ష్మయ్య, వనం యాదగిరి, అంజయ్య పట్టు వస్త్రాలను తయారు చేస్తున్నారు. కళాకారులు తయారు చేస్తున్న పనులను దేవాలయ పూజారులు పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్గనైజర్ జయరాజ్ మాట్లాడుతూ చేనేత కళాకారుల కలలు కనుమరుగు కాకుండా కాపాడవలసిందిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని తెలిపారు.
ఈ నాన్నగారు మాకు బాగా తెలుసు, మోహనాచార్యులు. దేశీయ మాంకాళీలో ఉన్నప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు కంటే మాంకాళీలో బాగా పరిచయం. దేశీలో ఉన్నప్పుడు బాగా తిరిగేవాడు. ఇక్కడికి వచ్చినాక తెలిసింది ముందు అన్నగారు.
Five seconds.
జై జై మార్కండేయ, జై పద్మశాలి.
సికింద్రాబాదులో రెండు వందల సంవత్సరాల చరిత్ర గల శ్రీ గణపతి దేవాలయంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే జరుపు వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నది. ఈ యొక్క వార్షికోత్సవాలకు ప్రతి సంవత్సరం మాదిరిగానే మేము పద్మశాలి చేనేత కళాకారుల పక్షాన ఇక్కడ దేవాలయ ప్రాంగణంలో నియమనిష్టలతో మొదటి రోజు అలంకరించే చేనేత పట్టు వస్త్రాలను ఈ దేవాలయంలో నేసి సమర్పించడం ఆనవాయితీగా వస్తున్నది. ఈ యొక్క కార్యక్రమానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రత్యేకంగా అనుమతిస్తున్నట్టు ప్రతి సంవత్సరము ఈసారి కూడా అలాగే దేవాదాయ అను దేవాలయ ఈవో గారి అనుమతితో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క చేనేత కళాకారుల యొక్క నియమ నిష్టలతో తయారు చేసే వస్త్రాన్ని ప్రతి దేవాలయంలో నిరంతరాయంగా పవిత్రమైన దినాలలో నేసి సమర్పించాలన్న సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడానికి రాష్ట్రంలోని విశిష్టమైన దేవాలయాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాము. రాముల వారి కళ్యాణోత్సవం సందర్భంగా శ్రీ యొక్క భద్రాచలంలోని సీతారామ దేవాలయంలో, అలాగే హనుమాన్ జయంతి సందర్భంగా కొండగట్టులో తాడ్బండ్ వీరాంజనేయ స్వామి దేవాలయం సికింద్రాబాద్లో ఆషాఢ మాసంలో జరుగు అత్యంత వైభవంగా జరిగే మాంకాళి జాతర సందర్భంగా మాంకాళి దేవాలయం సికింద్రాబాద్లో, అలాగే వార్షిక కళ్యాణోత్సవం జరుగుతున్నటువంటి ఆషాఢ మాసంలో బల్కంపేట ఎల్లమ్మ దేవాలయంలో, ఇలా పవిత్రమైన దేవాలయాల్లో ముఖ్యంగా లాల్ దర్వాజా దేవాలయంలో, అక్కడ సింహవాహిని మాంకాళి అమ్మవారి దేవాలయంలో, లాల్ దర్వాజా మరియు అక్కన్న మాదాదేవులు విశిష్టమైన దేవాలయాల్లో భద్ జోగులాంబలోని ఒక శక్తిపీఠమైనటువంటి జోగులాంబ అమ్మవారికి బ్రహ్మోత్సవాల సందర్భంగా అక్కడ వేయడము, వరంగల్ నవరాత్రి ఉత్సవాల బ్రహ్మోత్సవాల సందర్భ భద్రకాళి అమ్మవారికి, ఇలాగా ప్రతి దేవాలయంలో చేనేత కళాకారులు నియమనిష్టలతో నేసిన వస్త్రాలు సంకల్పించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ సందర్భంగా భగవంతునికి గతంలో వస్త్రాలు నేసినటువంటి చరిత్ర పద్మశాలి చేనేత కళాకారులకు, ఈ యొక్క చేనేత కళాకారుల యొక్క చరిత్ర తిరిగి మా యొక్క కళాకారుల కష్టాల్ని ఆ భగవంతుడు తీర్చాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కళాకారులు దత్తాత్రేయ గారు, రాపోలు గణేషు, అలా జూరూరి లక్ష్మయ్య, యాదగిరి వీళ్ళందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తుంది.
మ్యాటర్.